కాలం ఎంత విచిత్రం. ఒక్కొక్కసారి చిన్న చిన్న తప్పిదాలే చేస్తాం, కానీ దానికి ఫలితం జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. ఐదేళ్లగా పృథ్వీ జీవితం బోర్లా పడిపోయింది. పంతొమ్మిదేళ్ల వయసులోనే తన లేత చిగురు జీవితం అధోగతి పాలయ్యిందనే చెప్పాలి. ఒక్కగాన ఒక కొడుకు జీవితం ఇలా ఎందుకు జరిగిందో తెలియని తన తండ్రికి మతిపోయిన వాడిలాగా అయిపోయింది పరిస్థితి. పృథ్వీ తండ్రి ఒక పూల కొట్టులో పనిచేస్తూ ఆ వచ్చే డబ్బుతోనే పృథ్వీకి మందులు కొంటూ మిగిలిన చాలీ చాలని డబ్బులతో బ్రతుకును ముందుకు లాక్కుంటూ వెళ్తున్నారు. మరి పృథ్వీ పరిస్థితి ఎందుకు ఇలా జరిగింది? అసలు తన జీవితం మలుపు తిరగడానికి, ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏమై ఉంటుందో పృథ్వీని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్కారం. సోనాడండి.
సోమనాయుడు. నాన్న మీ పేరు?
పృథ్వీ.
పృథ్వీరాజ్. పృథ్వీకి ఏమైంది?
యాక్సిడెంట్ అయిందమ్మా.
ఎన్నేళ్ళ క్రితం అండి?
ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయిందమ్మా.
ఐదేళ్ళు అయిందా? సరే పృథ్వీ, మీకు యాక్సిడెంట్ ఎలా అయింది?
ఆటో ఫంక్షన్‌కి వెళ్తున్నాము.
ఎవరెవరు?
నేను మా ఫ్రెండ్స్ అందరం కలిపి.
ఆహా,
ఆటో అనుకోకుండా లోయలోకి పడిపోయింది.
లోయలో పడిపోయిందా? మీరు ఆటోలో ఉన్నారా?
హ్మ్. ఆ! ఆటోలో ఉన్నాను.
ఓకే, మీరు సెల్ఫ్ డ్రైవింగ్తో యాక్సిడెంట్?
అహా! లేదు.
ఓకే, ఆటోలో ప్రాబ్లమా?
ఆటో.
అప్పటికి మీకు ఏజ్ ఎంత?
హ్మ్. నైన్టీన్.
నైన్టీన్ ఇయర్స్, మంచి టీనేజ్ వయసు అది.
అది కార్యంకి వెళ్ళారండి. అది మామూలు పెళ్ళి కాదు, సౌండ్ ఫంక్షన్ కాదు, కార్యం అనమాట అది.
కార్యం అంటే ఎవరిదైనా
హ్మ్.
అదే అదే
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు అలాంటి కార్యానికి?
మేము పంపించట్లేదండి, మేము వద్దని ఆల్రెడీగానే వద్దని మేమే కాదు చాలామంది చెప్పారు. అలా అట్లా వెళ్ళకూడదు, నీ వయసు చిన్నది కదా వెళ్ళొద్దని చెప్పారు. వీళ్ళందరూ వెళ్తున్న నుంచి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్ అందరు వెళ్తున్నారని వెళ్ళారా? ఎందుకు అక్కడ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఏదైనా జరిగిందా, లేదా మీ బంధువులదా ఆ కార్యం?
వాళ్ళే మా ఫ్రెండ్స్
వాళ్ళు మా బంధువులు కాదండి.
ఓహో, ఫ్రెండ్స్తో పాటు తిని వెళ్ళాడా? యాక్సిడెంట్ అయిన తర్వాత ఏమైందని చెప్పారు డాక్టర్లు?
అంటే నాన్నకి బయటికి పక్కకు తీసుకెళ్ళి చెప్పారు. నాన్న కంగారు పడుతున్నారని డాక్టర్‌ని నేనే అడిగాను. ఏటైంది డాక్టర్ అని అడిగితే ఇలా ఫ్రాక్చర్ అయింది ఒక పక్కకని చెప్పారు. ఆహ్, ఫిజియోథెరపీ చేయించుకోవాలి. అంటే ఫిజియోథెరపీకి అప్పట్లో హాస్పిటల్‌కి నెల్లిమర్ల వెళ్ళిపోయాం మేడం. ఇంటికెళ్ళిన తర్వాత నెల్లిమర్లకి వెళ్ళిపోయాం. వాళ్ళు ఏటన్నారంటే ఈలోపు బెడ్ సోర్ వచ్చింది నాకు. అది తగ్గడానికి చాలా టైం పట్టేసింది. ఈలోపు కరోనా రావడంతో ఇంట్లో ఉండిపోయాను. బెడ్ సోర్ తగ్గడానికి సంవత్సరంన్నర పడ్డది నాకు బాగా. అంటే అమౌంట్ లేక ఆగిపోయాను.
అప్పట్లో ఫిజియోథెరపీ చేస్తే మీకు నడుస్తానని చెప్పారు.
నడుస్తామని చెప్పారు. హ్మ్. అంటే కూర్చోబెట్టడం గట్టా కూర్చున్నాను కూడాను.
కూర్చుండేవారా మీరు అప్పట్లో?
ఒక నెల చేయిస్తూ కూర్చున్నాను.
ఆహా.
ఆ తర్వాత కరోనా వచ్చింది వెంటనే. మళ్ళీ బెడ్ సోరు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి ఉంటే మీరు నడిచేసి ఉండేవారు.
అంటే తెలీదు మేడం, కూర్చోవడం నా నడ్డానికి అట్లీస్ట్ ట్రై చేసేవాడిని.
అట్లీస్ట్ ఎక్కువ బరువు పనులు కాకుండా మీ పనులు మీరు చేసుకుండేవారేమో.
నా అంతటి నేను చేసుకునేవాడిని.
ఇవన్నీ లేచి కూర్చున్నాడు తాడు పట్టుకుని దాన్ని పెట్టారనమాట.
తాడు పట్టుకొని లేస్తుండేవాడిని.
ఆహా, లేచి కూర్చుండేవారా?
అప్పట్లో కూర్చునేవాడిని. తర్వాత మళ్ళీ చిన్న బెడ్ సోరు రగులుతుండడం వల్ల డా డాక్టర్ వద్దని చెప్పేసారు. కొన్ని రోజులు ఆపేయమంటే పూర్తిగా ఆపేసాను ఇప్పుడు కొంచెం.
మీరు ఉన్నంత వరకు పర్వాలేదు మీ అబ్బాయికి, మరి తర్వాత పరిస్థితి?
మరి అదే ఇప్పుడు అర్థం కాలేదు మేడం.
పంతొమ్మిది ఏళ్ళ వరకు చలాకీగా ఉండే అబ్బాయివి సడన్గా లైఫ్ ఇలా టర్న్ అయిపోయింది కదా, నీకు ఏ రోజు బాధ అనిపించలేదా?
ఏం లేదు మేడం, అందరూ బయట ఉంటారు, నేను ఒక్కడిని ఇంట్లో ఉంటాను. ఇబ్బంది పడుతుంటాను, ఎవరికి చెప్పుకోలేక కామ్గా ఉండడం తప్ప ఏడ్చిన రోజులు అయిపోయాయి. హాస్పిటల్లో ఏడిసాను మేడం చాలా. ఆ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది. ఏడిచినా ఉపయోగం లేదని ఊరుకుండిపోయాను. ఇంకా డాక్టర్కి కూడా హ్యాండ్ ఓవర్ చేసేసాను నా బాడీ. ఆయన ఎలా పడితే అలా నొక్కడం, అంటే ఫిజియోథెరపీ అంటే నొక్కుతుంటారు కదా, చాలా గట్టిగా నొక్కుతుంటారు, తెలుస్తుండే కానీ నా కామ్గా ఉండేవాడిని, ఏడడం గట్రా చేసేవాడిని కాదు. నా పక్కన ఉన్న వాళ్ళు అయితే అందరూ ఏడుస్తుండేవారు.
ఇప్పుడు ఫిజియోథెరపీ చేస్తే అవ్వదా?
అవుతుంది మేడం,
మరి ఎందుకు మీరు ఆ ప్రయత్నం చేయటం లేదు? ఎవరో ఒకరు రావటం ఏదో ఒకటైనా చేయటం చేస్తున్నారు కదా.
అంత లేదు మేడం. మామూలు నెలకి సరిపడేటట్టుగా ఇంటికి సరుకులు ఇవ్వడం అలాంటివి తప్ప పెద్దగా
ఫిజియోథెరపీ నెలకి ఎంత అవుతుంది?
మినిమం అప్పట్లోనే ఎయిటీ ఎయిటీన్ థౌసండ్ అయ్యేది మేడం.
ఎయిటీన్ థౌజండా అంటే నెలకి?
అంటే ట్వంటీ వన్ ట్వంటీ వన్కి ముందు అయ్యేది. ఇంటికి వచ్చి చేస్తేనే ఒక రోజుకి ఐదు వందలు ఏడు వందలు తీసుకుంటున్నారు. అంతకుమించి పెట్టలేక మేమే నా అంతటి నేనే కాళ్ళు పెంచుకోవడం అవి చేసుకుంటున్నాను తప్ప ఇంకేం చేయట్లేదు.
ఫిజియోథెరపీ కంటిన్యూ చేయించుకోకపోవడం వల్ల ఇలా బెడ్ రీడ్ అయిపోయారు కంప్లీట్గా.
అంతే అంతే.
సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి. బాబుకి రేషన్ అండి. ఇకమ్మ రైసు ఇవి ఇరవై ఐదు కిలోలు, ఇదంతా రేషను, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి ఇందులో. ఇగోండి బాబుకి లుంగీ టవల్స్ అన్నీ ఇందులో ఉంటాయి.
ఓకే ఓకే మేడం.
అమ్మా మీకు చీర, చీర లంగా జాకెట్ తీసుకోండి.
సరే, ఐదేళ్ళ తర్వాత చివరి ప్రయత్నం ఇంకొకసారి చేయండి. ఈ నెల ఈ డబ్బులు పట్టుకొని వెళ్ళి ఈ డబ్బులు డ్రా చేసుకున్న తర్వాత ఫిజియోథెరపీ డబ్బులు వచ్చిన నెక్స్ట్ డేకి మీరు ప్రయత్నం చేయండి. మీ పనులు ఏవైతే ఉన్నాయో కొద్ది రోజులు అవి పక్కన పెట్టేయండి. హాస్పిటల్కి పద్దెనిమిది వేలు ఎంత అవుతాయన్నారు కదా, నేను తనకి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్కి ఇస్తున్నాను ఇరవై ఐదు వేలండి. ప్రయత్నం చేయండి, నెల రోజులు కంటిన్యూ చేయండి ఒకసారి.
అలాగే.
ఎందుకంటే తనకి ఇప్పుడు ఇరవై మూడేళ్ళు, ఆల్రెడీ ఐదేళ్ళు నా మంచం పైన నరకం చూసుంటాడు. మీకు ప్రతిసారి చెప్తే మీరు ఎక్కడ బాధపడతారని కూడా చెప్పకున్నా కూడా ఏడ్చి ఏడ్చి ఆ అబ్బాయి అలసిపోయి ఉంటాడేమో. చిన్న వయసు కదా, తనకి ఎన్నో కలలు ఉంటాయి జీవితం పైన.
అవును మేడం.
అట్లీస్ట్ పెద్ద పెద్ద జాబులు ఉద్యోగాలు చేయకపోయినా అట్లీస్ట్ తన పని తాను లేచి కూర్చోవడం, వెళ్ళటం, వాష్రూమ్ చూసుకోవటం, ఇలా తన పని తాను చేసుకున్నా చాలు. సరే చూద్దామండి. నేను ఇచ్చిన ఇరవై ఐదు వేల రూపాయలతో కనీస ట్రీట్మెంట్ అనేది ఎప్పటి నుంచైనా స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మంత్ నుంచి ఆ నెక్స్ట్ మంత్ నుంచి పృథ్వీ లేచి తన పనులు తను చేసుకుంటాడేమో ఒక చిన్న చిరు ఆశతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. పృథ్వీ, నేను చిన్న ఆశతో నీకైతే ఈ డబ్బులు అందించాను. మరి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నీ అంతట నువ్వు చక్కగా ఫ్రెండ్స్తో సినిమా చూసి సంతోషంగా నువ్వు మళ్ళీ ఇంటికి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. అంటే నువ్వు ఇక్కడి నుంచి లైఫ్ నీకు హ్యాపీగా ఉండాలని ఒక ఆశతో ఇలా మాట్లాడుతున్నాను. సరే, నువ్వు కోలుకుంటావని కోరుకుంటున్నాను నాన్న. నేను వెళ్ళొస్తాను. Thank you.